హలో ఫ్రెండ్స్, నేను మీ Kakinada Vaari Ammayini. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసా. మరి పచ్చినత్తలు ఇగురు వండేసుకునే విధానం చూసేద్దామా? అది కూడా గాను నూనెతో అండి. గాను నూనెతో వండితే మరి చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే గాను నూనెతో వండుకుంటే చాలా ఇష్టం. ముందుగా బాండిలు పెట్టి కొద్దిగా గాను నూనె వేద్దాము. గాను నూనె వేసిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి చిటపట్లాడితే మరి ఆ స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ఆల్రెడీ మిక్సీ ఆడేసి ఉంచేసాను. ఆ పేస్ట్ వేసేసుకొని కొద్దిగా అటు ఇటు మగ్గాలి, మరీ ఎక్కువగా మగ్గకూడదండి, చిరుచేది వస్తుంది. ఆల్రెడీ నెత్తళ్ళు ఉప్పు కారం మసాలా అన్నీ పట్టించి ఉంచేసాను. కొద్దిగా ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత నెత్తళ్ళు వేసేసి కాసేపు మగ్గనిద్దాం. కాసేపు మగ్గిన తర్వాత కొంచెం నీళ్ళు వేస్తే చాలు, ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి నెత్తళ్ళకి. కొద్దిగా నూనె తేరేదాకా మగ్గితే అబ్బా నెత్తళ్ళు ఇగురు చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో మరి దించే ముందు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి దించేసుకుంటే చాలండి. ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది గానుంతో అది కూడా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.